నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దివ్యాంగుల సంక్షేమ శాఖ వాళ్ళు దివ్యాంగులు ఉపయోగించే ఉపకరణాల కోసము దరఖాస్తులు చేసుకోవడానికి నోటిఫికేషన్ను జారీ చేయడం అనేది జరిగింది. ఇక్కడ శారీరక వికలాంగులకు ఫ్రీగా retrofitted మోటార్ బైక్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. 3 చక్రాల మోటార్ సైకిల్ను ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ మోటార్ సైకిల్ కోసము దరఖాస్తు చేసుకోవడానికి గతంలో ఉన్నటువంటి అర్హతల్లో కొన్ని మార్పులను తీసుకురావడం అనేది జరిగింది. ఎలాంటి మార్పులు తీసుకువచ్చారు, అసలు ఈ retrofitted మోటార్ సైకిల్కు దరఖాస్తు చేసుకోవాలంటే కావలసినటువంటి అర్హతలు ఏంటి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. Antharnetra ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు, కొత్తగా మన ఛానల్లోకి వచ్చి విషయాలను తెలుసుకుంటున్నటువంటి వారు తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వికలాంగులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ తెలుసుకోండి. ఇక ఈ retrofitted మోటార్ సైకిల్ కోసము దరఖాస్తు చేసుకోవాలి అంటే అర్హతల్లో చేసినటువంటి మార్పులు ఏంటి అంటే, గతంలో ఇక్కడ 75% వైకల్యం ఉన్నటువంటి వారికి ఈ retrofitted మోటార్ సైకిళ్ళ కోసము దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం 2025-26 సంవత్సరానికి 75%ని కుదించి 40% వైకల్యం ఉన్నటువంటి దివ్యాంగులు కూడా ఈ మోటార్ సైకిళ్ళ కోసము దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది కల్పించారు. ఇక తర్వాత దీనికి దరఖాస్తు చేసుకోవాలంటే ఇక్కడ డిగ్రీ కానివ్వండి, పై చదువులు కానివ్వండి, రెగ్యులర్గా చదువుతున్నటువంటి వారికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. దానితో పాటు రెగ్యులర్గా క్లాసులకు అటెండ్ అవుతూ ఉండాలి అని కూడా ఒక నిబంధన పెట్టడం అనేది జరిగింది. ఇక నిరుద్యోగ వికలాంగులకు కూడా అవకాశం కల్పించారు. నిరుద్యోగ వికలాంగులు మినిమం ఇక్కడ 10th class pass అయినటువంటి వారికి కూడా ఈ retrofitted మోటార్ సైకిళ్ళ కోసము దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది కల్పించారు. గతంలో ఇంటర్మీడియట్ చదివిన నిరుద్యోగులకే ఈ అవకాశం అనేది ఉండేది. ఈ సంవత్సరం 10th class pass అయినటువంటి వారికి కూడా అవకాశాన్ని కల్పించడం అనేది జరిగింది. అంటే 10th class pass అయినటువంటి నిరుద్యోగులు దరఖాస్తు చేసుకోవచ్చు, ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి నిరుద్యోగ వికలాంగులు దరఖాస్తు చేసుకోవచ్చు, డిగ్రీ కానివ్వండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న నిరుద్యోగులు కూడా ఈ ఫ్రీగా ఇచ్చే retrofitted మోటార్ సైకిల్ కోసము దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక సంవత్సర ఆదాయం విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ అర్బన్ ప్రాంతాలలో నివసించే వికలాంగులు ఇక్కడ 2 లక్షలకు మించి ఆదాయాన్ని కలిగి ఉండకూడదు. ఇక్కడ రూరల్లో గ్రామీణ ప్రాంతంలో నివసించే వికలాంగులకు అయితే మాత్రము 1,50,000 లోపు ఆదాయాన్ని కలిగి ఉండాలి అని చెప్పేసి మార్పులు తీసుకురావడం అనేది జరిగింది. ఇక వయసు విషయానికి వచ్చినట్లయితే స్టూడెంట్స్ వికలాంగులకు 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల లోపు వయసును కలిగి ఉండాలి. అదేవిధంగా నిరుద్యోగ వికలాంగులు కూడా 18 సంవత్సరాలు దాటి ఇక్కడ 55 సంవత్సరాల లోపు వయసును కలిగి ఉండాలి అని చెప్పేసి ఈ గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇక గతంలో వికలాంగుల సంక్షేమ శాఖ నుంచి మోటార్ సైకిల్ను పొంది ఉండకూడదు అన్న నిబంధన కూడా ఒకటి తీసుకువచ్చారు. ఒక వ్యక్తికి ఒక పరికరం మాత్రమే, అంటే లోకోమోటర్ డిజబిలిటీ వారికి retrofitted మోటార్ సైకిల్ అయినా కానీ, ఇక్కడ బ్యాటరీ వీల్ చైర్ అయినా కానీ ఏదో ఒక పరికరం మాత్రమే ఇవ్వటం జరుగుతుంది అని చెప్పేసి ఈ గైడ్లైన్స్లో పేర్కొన్నారు. ఇక ఒక వ్యక్తి జీవిత కాలంలో ఒక్కసారి మాత్రమే ఈ retrofitted మోటార్ సైకిళ్ళు తీసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. గతంలో ఈ మోటార్ సైకిల్ తీసుకున్నటువంటి వారికి ఈసారి దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉండదు. ఒక వ్యక్తికి లైఫ్ టైంలో ఒకేసారి ఈ retrofitted మోటార్ సైకిళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ శారీరక వైకల్యం కలిగినటువంటి వాళ్ళు ఇక్కడ ఒక కాలు లేనటువంటి వారైనా కానీ, రెండు కాళ్ళు లేనటువంటి వారైనా కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ రెండు చేతులు మాత్రము పనిచేస్తూ ఉండాలి. రెండు చేతులు వారికి మంచిగా ఉండాలి. ఈ చేతి వైకల్యం కలిగినట్లయితే చేతులు లేనటువంటి వారికి అవకాశం అనేది ఉండదు. ఈ విధంగా గైడ్లైన్స్లో రాష్ట్ర వికలాంగుల సంక్షేమ శాఖ వాళ్ళు మార్పులు తీసుకురావడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ మార్పులలో చెప్పుకునేది ఏంటి అంటే, 40% వైకల్యం కలిగినటువంటి వారు కూడా ఈ మోటార్ సైకిళ్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. 10th class pass అయినటువంటి నిరుద్యోగులు కూడా ఈ మోటార్ సైకిల్ కోసము దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ రెండు అర్హతల్లో మార్పులు తీసుకురావడం అనేది జరిగింది.